నమస్తే తెలంగాణ ఒక పత్రిక కాకుండా బీఆర్ఎస్ పార్టీకి ఒక పాంప్లెట్ కరపత్రం లాగా వ్యవహరిస్తుంది. దయచేసి భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారి గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ మొన్న జరిగినటువంటి పుట్టినరోజు సందర్భంగా కూడా అనిల్ కుమార్ రెడ్డి గారు జనాలలో లేరని చెప్తుర్రు. గడిచిన 10 ఏళ్లలో శేఖర్ రెడ్డి ఎన్నిసార్లు తిరిగిండో వాటికంటే ఎక్కువ ఒక సంవత్సరంలోనే ప్రజా పాలనలో భాగంగా దాదాపు 1000 కోట్ల రూపాయలతోని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారి మీద ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. శేఖర్ రెడ్డి, నువ్వు సంవత్సరం నుంచి ఏడవాడుకున్నావు. మా కార్యకర్తలను మమ్మల్ని రెచ్చగొట్టే విధానం చేస్తే నేను బోర్డు రానియకుండా అటు చేస్తాం. నువ్వు ఆ రోజు ట్రిపుల్ ఆర్ బాధితుల దగ్గర అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి అనుకుంటా అస్తమా వచ్చినట్టు హార్ట్ అటాక్ వచ్చినట్టు లొల్లి పెడుతున్నావు. అదే శేఖర్ రెడ్డి, అదే జగదీశ్వర్ రెడ్డి ఆనాడు ట్రిపుల్ ఆర్ బాధితులకు సంఖ్యలు కట్టించినటువంటి వ్యక్తి నువ్వు. నేను ఏ రోజు మాట్లాడలేదు ట్రిపుల్ ఆర్ గురించి, నాకు తెలియదు అంటున్నావు. 10 ఏళ్ళు పీక్ తందుకున్నావా శేఖర్ రెడ్డి? నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి 10 ఏళ్ళు పీక్ తందుకున్నావా? అదే మా అనిల్ కుమార్ రెడ్డి గారు 53 కోట్ల రూపాయలు ఇవాళ తిమ్మాపూర్ బాధితులకు తీసుకొని వచ్చిండు. 74 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి తీసుకొచ్చిండు. 549 కోట్ల రూపాయలు పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు తీసుకొచ్చినటువంటి ఘనత అనిల్ కుమార్ రెడ్డి గారిది. నువ్వు లాస్ట్ గడిచిన 5 ఏళ్లలో 52 కోట్లు మున్సిపాలిటీకి తీసుకొస్తే ఇదే ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు 72 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి శాంక్షన్ చేపించిండు ఒక సంవత్సరంలో మాత్రమే. అలాంటి వ్యక్తిపై జనాలలో లేరని, ఎగ్జిట్ పోల్ అది చేస్తురని దుబాయ్ నుంచి సోషల్ మీడియాని నడిపిస్తుర్రు. దుబాయ్లో ఈ బీఆర్ఎస్ 1,00,000 కోట్ల కాళేశ్వరం స్కామ్ చేసుకొచ్చి దుబాయ్లో 3 షిఫ్ట్లలో ఈ సోషల్ మీడియా నడిపిస్తుర్రు. దమ్ముంటే రాజశేఖర్ రెడ్డి, దమ్ముంటే రండి బీఆర్ఎస్ కార్యకర్తలారా, వచ్చే స్థానిక సంస్థలేందో మీరేందో మేమేందో చూసుకుందాం. అంతేగాని జనాలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేయకండి. మిగతా పార్టీలను రెచ్చగొట్టే పనులు మీరు చేయకండి. మీకు ఇంకోసారి చెప్తున్నా, మొన్న ఒక 6 పదులు దాటిన వ్యక్తి జిల్లా అధ్యక్షుడిగా టీఆర్ఎస్ గా కాక దగ్గరకు పోయి ఫామ్ హౌస్ లో 2 పెగ్గులు తాపించిండేమో, సంస్కారంగా లేని మాట్లాడుతున్నారు. నీకంటే ఎక్కువ కేసీఆర్ గురించి నేను తిడతా, కేసీఆర్ సంస్కారం కాదు. దయచేసి చెప్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నాం, మీరు నీతివంతమైన రాజకీయం చేయండి, నిజాయితీ గల రాజకీయం చేయండి, ప్రజాక్షేత్రంలో కొట్లాడండి అని తెలియజేస్తున్నాను.